కొత్త నిబంధనలో యాజకులు ఎక్కడ ఉన్నారండి? కొత్త నిబంధనలో లేవీలు ఎక్కడ ఉన్నారు? కొత్త నిబంధనలో యాజకులు ఎవరు ఉన్నారా? లేరు. సిలువ వరకే కదా యాజకులు. ప్రధాన యాజకులు ఎక్కడి దాకా వచ్చారు? సిలువ వరకే కదా. సిలువ తర్వాత యాజకులు లేరు కదా. కొద్దిగా మీ కండిషన్ లేకపోతే మీ మనస్సు, మీ గమనం వాక్యంపై పెట్టండి. సంఘం ఉందా? సంఘం ఉందా అండి? చెప్పాలి, సంఘం ఉందా? దేవుడు స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం ఉంది. ఆ సంఘానికి యాజకుడు కావాలి. కొత్త నిబంధనలో ఎవరున్నారు అంటే వచ్చిన వాళ్ళందరూ వాక్యం చెప్పేసుకోవడమే. వచ్చిన వాళ్ళందరూ అదే అదే క్రమం. ఎఫెసీయులకు రాసిన పత్రికలో నాలుగవ అధ్యాయంలో పదమూడవ వాక్యంలో సంఘానికి ఒక క్రమం ఉంది ప్రియులారా. సంఘానికి ఒక క్రమం ఉంది. ఆ క్రమం తెలియక బైబిల్ చదవండి, బైబిల్ చదవండి. నేను చెప్పేది అది, బైబిల్ చదవండి. అక్కడ ఐదు రకాల పరిచర్యలు అక్కడ కనబడుతుంది. అపోస్తుల పరిచర్య, ప్రవక్తల పరిచర్య, సువార్తికుల పరిచర్య, సంఘ కాపురుల పరిచర్య, ఉపదేశకుల పరిచర్య. దైవజనుడు అన్న మాట వాడాలి మనం. సేవకుల్ని దైవజనుడు అన్న మాట వాడాలి. పౌలు గారు చెప్పారు తిమోతికి రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం పదహారు పదిహేడు వాక్యాల్లో మనం చదివినప్పుడు, దైవజనుడు సన్నద్ధుడై, అంటే దైవజనుడు అన్న మాట వాడాడు. పాత నిబంధనలో కూడా శూన్యమీరాలు అంటది, దైవజనుడా నా దగ్గరికి వచ్చి నా పాపాల గురించి నువ్వు ఎందుకు జ్ఞాపకం చేశావు? దైవజనుడు అంటే మన లోపాలను మన పాపాలను ఎత్తి చూపేవాడు. మీరేమనుకున్నారంటే పొద్దాక మా గురించి చెప్తున్నాడండి. దైవజనుడు అంతే మరి. పరిశుద్ధాత్మ దేవుడు సేవకునిలో నుండి మన లోపాలు ఎత్తి చూపించి మనం సరిచేసేవాడు. రాజుల మొదటి గ్రంథంలో పదిహేడవ అధ్యాయంలో పద్దెనిమిదవ వాక్యంలో ఉంటుంది ఆ మాట.
ఎందుకు వచ్చావు నీవు? నా పాపాల గురించి ఎందుకు మాట్లాడుచున్నావు? దైవ సేవకుడు చేసే పని అదే. నిజంగా నిక్కచ్చి కలిగిన దైవజనుడు పాపాలు చూపిస్తాడు, మనం చేసే అవిధేయత గురించి మాట్లాడతాడు. క్రమంలోకి రావాలి, సరిచేయబడాలి, సరిదిద్దబడాలి. ఎక్కడ అవిధేయత అనే అక్రమంలో మనం ఒకవేళ ఉంటే దైవ సేవకుని ద్వారా దేవుడు మనల్ని ఏం చేస్తాడు? సరిదిద్దుతాడు. మీకు ఒక సంగతి చెప్తాను ప్రియులారా, దేవుడు తర్వాత ఎవరో తెలుసా? దైవ సేవకుడే, విశ్వాసులు కాదు. దేవుని తర్వాత దేవదూతలు, ఆ దేవదూతలే దైవజనులు. మలాకి గ్రంథం రెండవ అధ్యాయం ఏడవ వాక్యం చదవండి. అక్కడ ఉన్న మాట ఏంటంటే, యాజకుడు సైన్యములకు అధిపతియగు యెహోవా దూతలు. యెహోవా దూతలు. ఏదో మనం కానుకలేస్తే బతుకుతున్నారు, ఏదో మన మీద ఆధారపడి బతుకుతున్నారని తక్కువ అంచనా వేయొద్దు సేవకుల్ని. అందుకోసమే మర్యాద నేర్చుకోవాలి. సంఘంలో క్రమాల్లో నువ్వు ఒదిగి ఉండాలి. క్రీస్తునందు నా ప్రియమైన దేవుని పిల్లలారా, నీవు కలిగిన సమస్తమును అమ్మి బీదలకి ఇమ్మంటే ఏ బీదకి ఇవ్వాలి? దేవుని కోసం సమస్తము నష్టపోయిన దైవ సేవకులు అనే బీదవారికి ఇవ్వాలి. మనం ధనవంతులుగా చేయడానికి ఆయన దళితుడయ్యాడు. మీకు సువార్త సేవ చేయడానికి దైవజనులు దరిద్రాన్ని అనుభవిస్తున్నారు. దేవుని మహాకృపను బట్టి వారు మంచి సంఘాన్ని, మంచి ఆత్మ సంబంధికులను వాళ్ళు సంపాదించినప్పుడు వారి దశ భాగాలు, వారి యొక్క కానుకలు సేవా పరిచర్యకు వాడబడుతూ అతడు అనేక ప్రాంతాలకి వెళ్ళేదానికి ఓ కారు అవసరమైతే సంఘంలో ఒక్కొక్కళ్ళు వేస్తాడు, కొని కొనిచ్చినట్టు షాపుకి వెళ్ళి ఈయన కొనిచ్చినట్టు మాట్లాడతాడు. కారు అవసరమా అంటాడు. నీకెందుకు?
ఆయన కారులో తిరుగుతాడు, విమానంలో తిరుగుతాడు, దేవుడు ఏ స్థాయికైనా తీసుకెళ్తాడు. మనం ఇవ్వం కదా, ఇవ్వనప్పుడు ఆ విషయాలు మనం ఎందుకు మాట్లాడాలంటున్నాను నేను. మన డ్యూటీ ఏంటంటే మర్యాద, సెకండ్ క్రమం. దేవుడిని ఎలాగ మర్యాదించాలో దైవ సేవకుని అదే రీతిగా మర్యాదించాలి. దేవుడు తన స్థానంలోకి దైవ సేవకుని పెట్టాడు, తన మాటలతో నింపాడు, తన గ్రంథాన్ని చేతికించి అభిషేకించి ఆశీర్వదించి మీరు చెప్పండి, మీరు చెప్పండి అని దేవుడు తన స్థానంలోకి దైవ సేవకులు తీసుకొచ్చి ఈనాడు లక్షలాది మంది మార్పులోనికి రావడానికి దైవ సేవకులే. వారే లేకపోతే ప్రపంచం ఏమై ఉండేదో. దేవుడు ఊరేగిస్తాడండి, తన సేవకులను ఊరేగిస్తాడు. వారే లేకపోతే సంఘాలు ఏమయ్యాయి? క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లలారా, క్రమాలు నేర్చుకోవాలి మనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయంలో పదమూడవ వాక్యంలో అపోస్తులు, ప్రవక్తలు, సువార్తికులు, కాపరులు, వారిలో ఎవరు గొప్పవాళ్ళు చెప్పండి నాకు. కాపరి గొప్పవాడు. వాళ్ళకి ఎవరికి మిగతా వాళ్ళకి సంఘాన్ని అప్పగించలా. కాపరి కిందే అపోస్తులు పెరగాలి, కాపరి దగ్గరే ప్రవక్తలు పెరగాలి, కాపరుల దగ్గరే సువార్తికులు పెరగాలి, కాపరుల దగ్గరే ఉపదేశకులు ఎదగాలి. కాపరుల దగ్గర నేర్చుకోవాలి. కాపరి దగ్గర రాకుండా నా సొంతంగా నేను ప్రవక్త అని చెప్పేవాడు దొంగ ప్రవక్త వాడు. ఎక్కడి నుంచి వచ్చావు నీవు అని ఎవరిని అడిగారు అనుకోండి, నేను అలా పుట్టుకొచ్చానండి ప్రవక్తగా, నేను ఆ అపోస్తులండి. ఎక్కడ ఎక్కడ కేర్ ఆఫ్ అడ్రస్ ఏంటి? సంఘం. మా ఆత్మీయ దైవజనుడు. ఆ మాటలు రావాలి నీకు. అంతేగాని నేను పాస్టర్ గారు ఒకటేనండి, తప్పు.
దైవ సేవకుల స్థానం వేరు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం ఏడవ వాక్యం, మీ పైని నాయకులుగా వాక్యం చెబుతున్నారే, వారి ప్రవర్తనను మీరు అనుసరించండి, వారి విశ్వాసాన్ని అనుసరించండి. పదిహేడవ వాక్యంలో ఉంది మళ్ళీ, మీ పైని నాయకులుగా ఉండి వాక్యం చెప్పేవారు మీ మీద వారు లెక్క చెప్పవలసిన ఆత్మ సంబంధమైన కాపరులుగా వారు కాయుచూ ఉన్నారు. వారిని బాధ పెట్టకండి, వారి మాట విని వారికి లోబడండి. వారు నాయకులండి, ఆత్మ సంబంధం నాయకులు. మా నాయకుడు మా పాస్టర్ గారు. క్రమములో ఎదగండి, దేవుని మర్యాదను పాటించండి.